హలో అందరికీ, welcome back to our channel Amulya's world. ఈరోజు మంగళవారం. మంగళవారం మా దగ్గరలో ఉన్న సూరంగిట్ట ఎల్లమ్మ గుడికి వచ్చినాము. నేను ఇది సెకండ్ టైం. ఒక స్పెషాలిటీ కూడా ఉంది, అది తర్వాత చెప్తా. ఇప్పుడైతే పోతున్నాం. ఫుల్ పబ్లిక్ ఉన్నారు పొద్దు పొద్దున్నే. మా బుడ్డోని మా చిన్నత్తమ్మ ఎత్తుకొని పోతుంది. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది. ఇంకా చాలా మంది కూడా వస్తారు, ప్రతి మంగళవారం వస్తారంట. నేనేమో సెకండ్ టైం ఇది. ఒకసారి మా ఇంటి ముందు పెద్దమ్మ వాళ్ళు వస్తుంటే ఆమె తీసుకొస్తే వచ్చినాము, మీ అత్తమ్మ నేను. మా అత్తమ్మ కూడా అప్పుడే ఫస్ట్ టైం అంట చూడడము. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఒకసారి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూనే ఉన్నాం, ఇంకా కానీ అవ్వలేదు అస్సలు. ఇంకా చిన్న అత్తమ్మ వాళ్ళు పండక్కి వచ్చారు కదా, ఎట్లన్నా మంగళవారం కూడా కలిసి వచ్చింది వెళ్దాం అనుకొని అనుకొని వద్దనుకొని మళ్ళీ రెడీ అయ్యి టైంకి వచ్చేసినాం అనమాట.
నాన్నగారికి ఎట్టియలేరా? టిక్కీ, హాయ్ చెప్పు. వెంటనా?
ఇంకా వచ్చి ప్రదక్షిణలు చేసుకొని ఎల్లమ్మ తల్లిని మంచిగా దర్శనం చేసుకున్నాము. నార్మల్ దర్శనం ఉంది, ఇంకా 250 దర్శనం ఉంది. మేమైతే నార్మల్ దర్శనంకి వెళ్ళినాము. పక్కన కూడా ఇంకొక గుడి ఉంది, ఇంకా వినాయకుడు అట్లా దేవుళ్ళు ఉన్నారు, ఆంజనేయ స్వామి కూడా ఉంటాడు. ఇంకా అక్కడ కూడా దర్శనం అయిపోయినాక బయటకు వచ్చినాక ఆ గుడి ముందు ఒక చెట్టు ఉంది, వేప చెట్టు. ఆ చెట్టు దగ్గర నాగేంద్ర స్వామి దేవుడు ఉంటాడు. ఇంకా అక్కడ పాలు పోసే వాళ్ళు పాలు పోస్తారు, నార్మల్గా కొబ్బరికాయలు కొట్టుకుంటారు. ఇంకా మేము కూడా తీసుకుపోయిన కుంకుమ, పసుపు, పువ్వులు అన్నీ దేవుడికి పెట్టి కొబ్బరికాయ కొట్టి వచ్చినాము. ఇంకా అక్కడ చాలా పాములు తెచ్చి పెడతారు బుట్టలల్లో, డబ్బులు అడుగుకుంటా ఉంటారు అనమాట దేవుణ్ణి చూపించి. ఆ చింతల్ని ఆ బుట్టని తీపిచ్చుకొని మరి మంచిగా వీడియో తీసుకొని వచ్చింది పాముని. కానీ నాకు ఎడిట్ చేసేటప్పుడు పాముని చూడంగానే ఫుల్ భయం అయింది. ఇంకా అందుకే వీడియో డిలీట్ చేసేసిన వీడియో. ఇంకా పక్కనే ఎయిర్పోర్ట్ ఉంది, ఫ్లైట్ పోతుంటే మా ఊడికి చూపిస్తున్నాం, వాడికి ఫుల్ ఎగ్జైట్మెంట్ ఫ్లైట్స్ని చూస్తే.
హాయ్ చెప్పు రిక్కీ.
Hi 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 friends. Return అయినాము. రక్షిత్ వాళ్ళు పట్టకపోతే వాళ్ళని డిక్కీలేసి కూర్చోబెట్టినాము. నా దగ్గర చింతలి కూర్చుందని మా బుడ్డోడు కుళ్ళుతోటి వచ్చి మా ఇద్దరి మధ్యలో కూర్చున్నామనేమో దొబ్బేస్తూ ఉన్నాడు అనమాట. వాడికి కుళ్ళు బాగా అయింది పాపం ఆమెను చూస్తే. గుడికి పోయి అయితే వచ్చినాము ఇంటికి. ఇప్పుడే వచ్చి ఇట్లా కూర్చున్నాము. గుడికి పోయినాం, మంచిగా దర్శనం అయింది. లేట్గా పోయినా మంచిగా దర్శనం అయింది. నిమ్మలంగా వచ్చినాం. ఒకప్పుడు దేవుడు అంటే నమ్మకం లేని నాకు ఇప్పుడు దేవుడు అంటే పిచ్చి అయిపోయేలాగా అవుతున్న రోజు రోజుకి. చూద్దాం. సరే, మళ్ళీ వీడియో అయితే మొత్తం చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఉంటా మళ్ళా.